హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మనం బాత్రూమ్ అనేది ఇలా గార పట్టిపోయినట్టు ఎల్లోగా ఇలా పసుపు కలర్లో మనకి సీట్ అనేది ఇలా అయిపోద్ది కదా, దానికోసం మనం రుద్ది ఇలా గారబట్టిన దాన్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, మనకి బాత్రూమ్ టైల్స్ కానివ్వండి, సీట్ కానీ మొత్తం నీట్గా క్లీన్ అయిపోద్ది. మీకు వాష్ చేయకుండా ఇలా ఉంచానమాట. మీకు చూపించడానికి నేను క్లీన్ చేయలేదండి ఈ వాష్రూమ్ని, ఇలాగే వదిలేసాను వారం నుంచి. మనకి ఇంట్లో ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, మనకి బాత్రూమ్ టైల్స్ కానీ సీట్ కానీ మొత్తం నీట్గా క్లీన్. ఇదిగోండి, ఈ పౌడర్ తీసేసుకొని ఇలా జల్లేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసామనుకోండి, మనకి నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా వేయటం వల్ల కొద్దిగా ఎక్కువ తీసేసుకొని ఇలా చల్లేసేసి ఇలా ఒక 5 నిమిషాలు వదిలేసారనుకోండి, మీరు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఎంత గారపట్టినా సరే రుద్ది రుద్ది చేతులు నొప్పులు వచ్చేలాగా కడగాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, బాత్రూమ్ మొత్తం కూడా టైల్స్ మీద కూడా మొత్తం ఈ పౌడర్ని అయితే చిమ్మేసేస్తున్నాను. ఇలా ఒక 5 నిమిషాలు అన్నీ వదిలేసాను అనుకోండి, మనకి నీట్గా క్లీన్. చూసారు కదా, టైల్స్ మొత్తం మీద ఈ పౌడర్ అనేది చిమ్మేసి అలా వదిలేసేసానండి. ఒక 5 నిమిషాలు ఇలా వదిలేసేసి ఒక ముట్టి చీపురు కానీ బ్రష్ కానీ ఇలా తీసేసుకొని ఇలా రుద్దారనుకోండి, అసలు టైల్స్ మీద ఉన్న గార మొత్తం ఎంత నాసి పట్టిన గారైనా సరే చాలా ఈజీగా క్లీన్ అయిపోద్ది అనమాట. చూసారా, మనం చీపురుతో ఇలా రుద్దంగానే ఎంత మురికి అయితే మన టైల్స్ మీద ఉందో చాలా ఈజీగా క్లీన్ అయిపోద్దండి. అసలు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎంత నాసి పట్టిన బాత్రూమ్ అయినా సరే. చూడండి, మీకు రియల్గా మీకు లైవ్లోనే చూపిస్తున్నానండి, నేనేం వీడియోని స్కిప్ చేయలేదు. ఈ బాత్రూమ్ క్లీన్ చేయకుండా ఒక 3 రోజుల నుంచి ఇలా వదిలేసేసానండి. మీకు చూపించడానికి 4 రోజుల నుంచి ఇలా 4-5 రోజుల నుంచి ఇలా వదిలేసేసాను. ఇంకో బాత్రూమ్ అయితే ఉంది మాకు, అందుకని ఇలా వదిలేసేసాను వీడియో కోసం. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం జస్ట్ ఇలా బెస్ట్ ఇలా అన్నామనుకోండి, అసలు బెస్ట్తో కూడా అనాల్సిన అవసరం లేదండి, మొత్తం మనకి ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట, చాలా ఈజీగా. ఎందుకంటే మనకి పౌడర్ వేసామనుకోండి, ఒక్క 5 నిమిషాలే చాలండి, ఎంత గారబట్టినా ఎంత గిరిగా ఉన్నా సరే పసుపు కలర్లో బాత్రూమ్ మారిపోయినా చాలా. చూసారా, జస్ట్ నేను బెస్ట్ ఇలా కదిలిచ్చానో లేదో మొత్తం మనకి నీట్గా క్లీన్ అయిపోయి ఉంది. చూసారు కదా, జస్ట్ పై పైన బెస్ట్ని ఇలా అంటున్నానండి నేను, ఎందుకంటే ఆ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని జస్ట్ ఇలా. ఇప్పుడు మీకు వాటర్ని ప్లస్ చేసి చూస్తాను, చూపిస్తాను చూడండి. చూసారా ఎంత నీట్గా మనకైతే వచ్చేసిందో, ఎంత క్లీన్ అయిపోయిందో. చూడండి, టైల్స్ మొత్తం చూసారు కదా ఎంత నీట్గా అయితే మనకి క్లీన్ అయిపోయి మురికి చూడండి, అసలు టైల్స్ మీద ఎంత అయితే గారబట్టిపోయింది ఉందో మొత్తం వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ చాలా తెస్తా ఉంటా, మీ ముందుకైతే తీసుకొస్తాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను వాడింది.